ఉచిత ప్రయాణంతో 6,000 కోట్ల మహిళలకు ఆదాయని అట. ఈ రేవంత్ సర్కార్ ప్రతి పేదోడికి లబ్ధి చేకూర్చింది, ఇంకా చేస్తున్నది కూడా. ఏంది మా BRS కంటే ఎక్కువ చేస్తున్నదా? బరాబరు చేస్తున్నది. ఇగో చెబుతున్న ఈను, మీ హయాంలో ఆర్టీసీ ఛార్జీలు పెంచితే రేవంత్ సర్కారు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది. మీ హయాంలో కరెంటు ఛార్జీలు పెంచితే రేవంత్ సర్కారు ఉచిత కరెంట్ ఇచ్చింది. మీరు వంట గ్యాస్ ధరలు పెంచితే రేవంత్ సర్కారు 500కే సిలిండర్ ఇచ్చింది. BRS సర్కారు రైతు బంధు వేసింది కదా, గాదొక్కటే మీకున్నది. మీరు రైతు బంధు ఇస్తే రేవంత్ అన్న సర్కార్ raithubharosa ఇచ్చింది, రుణమాఫీ చేసింది. మీరు ఊరేస్తే ఊరే అంటే ఈ సర్కార్ 500 రూపాయల బోనస్ ఇచ్చింది. మా BRS సర్కార్ పేదోళ్లకు మస్తుగా చేసే. ఇక BRS సర్కారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి ఇల్లు ఇయ్యకపాయే. రేవంత్ సర్కార్ indirammaillu నిర్మించిస్తుంది. 5 లక్షల మందికి కొత్తగా rationcards ఇచ్చింది. ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచింది. రేవంత్ సర్కార్ ఇవన్నీ ఇస్తంటే మా BRS వాళ్ళు ఏం చేస్తలేదని చెప్తుర్రు. అందుకే కదా మీ BRS పార్టీని ఫేకు పార్టీ అనేది.